హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ కనుక మా వీడియో చూసారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు లంచ్ బాక్స్ అయితే పిల్లలకి మామిడికాయ పప్పు చేసాము.
ఆ.
ముందుగా టూ గ్లాసెస్ టీ గ్లాస్ తోటి రెండు గ్లాసులు కందిపప్పు తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈరోజు అయితే ఎక్కువ నానబెట్టలేదు, ఎందుకంటే నిన్న ఊరెళ్ళాము. ఊరెళ్ళే ముందు కూరగాయలు ఏం తీసుకురాలేదనమాట. ఇంకా ఏమీ లేక పప్పు చేస్తున్నాను, అది కూడా మామిడికాయ పప్పు. నిన్న ఊరు నుండి వచ్చేటప్పుడు మామిడి చెట్టు కనిపిస్తే మామిడికాయలు తీసుకొచ్చాను. ఇంకా దాంతో మార్నింగ్ పిల్లలకి కర్రీ కోసం అనేసి మామిడికాయ పప్పు చేశాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మాను. ఆల్రెడీ లేట్గా లేచాము, వచ్చేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా పడుకొని లేట్గా లేచా అనమాట. కొంచెం లేట్గానే, మరీ లేట్గా కాదు, రోజు దానికంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా అందులోనూ కూరగాయలు ఏం లేక పప్పు వండాల్సి వచ్చింది. ఇది మామూలుగా అయితే రైస్ నేను కుక్కర్లో పెట్టేస్తాను, ఒకటే కుక్కర్ ఉండే నా దగ్గర, అందుకే దాంట్లో పప్పు పెట్టాను. ఎలక్ట్రిక్ కుక్కర్ దాంట్లోనేమో రైస్ పెట్టేశాను. ఇంకా మామిడికాయలు కూడా పొట్టు తీసేసి కడిగి కట్ చేసుకొని వేసుకొని, ఇది ఇంకా టెంక ముదరలేదు, ఇప్పుడే కదా వచ్చేది సీజన్ మనకి.
ఉమ్, ఆ, తప్పకుండా.
అది కొంచెం నేను తిందామనేసి నిన్న కొరికాను, కాకపోతే పుల్లగా ఉంది. బంగినపల్లినే కానీ కొంచెం పచ్చికాయలు కదా, పుల్లగా ఉన్నాయి అనమాట.
ఏమైనా ప్రాబ్లం వచ్చిందా
పప్పులో వేసినా పుల్లగానే ఉంది.
ఇది ఏంటి పార్కింగ్ ఏమైనా పెట్టుకోవచ్చా
కొంచెం ఒక సైజుకి వచ్చిన తర్వాత కొంచెం పెద్దగా ఉంటే కనుక స్వీట్ వస్తాయి.
ఎస్ఆర్పిలో పెట్టుకోవాలి.
ఇప్పుడైతే ప్రస్తుతానికి పుల్లగానే ఉన్నాయి, అందుకనేసి నేను పప్పులో వేస్తున్నాను. ఒకటి రెండు వేస్తే స్వీట్నెస్ ఉంటుందేమో అనేసి నేను మూడు కాయలు వేసాను. కరెక్ట్గా సరిపోయింది పులుపు మేము తినే అంత. అలాగే టిఫిన్ కోసం అని పూరీ చేశాను. ఆల్రెడీ లేట్ అయిపోయింది. మ్యాగీను ఉప్మాను చేద్దాం అనుకుంటే మా దీవెన్ బాబు లేట్ అయితే ఇంకా లేట్ లేట్ పని, నాకు ఈరోజు పూరి కావాలి, అట్లయితే నేను వెళ్తా అని. అంటే యాక్చువల్గా మా ఇంట్లో సండే సండే పూరీ చేస్తాను నేను. అందుకే నిన్న సండే అంటే పిల్లల్ని సుంతావతిని దగ్గర ఉంచేసి అన్నయ్య వాళ్ళ ఇంట్లో మేము ఊరెళ్ళి వచ్చాము, నేను మా హస్బెండ్. నేను ఇంకా పూరి తినలేదనమాట. వాడికి బాగా గుర్తు, బండ గుర్తు, సండే రోజు పూరి చేస్తుంది మా అమ్మ అని. నిన్న లేం కదా చేయలేదనేసి ఈరోజు పూరి కావాలన్నాడు లేవంగానే ఫస్ట్. యాక్చువల్ మ్యాగీ ఉండే, కొంచెం మ్యాగీ చేసి పంపిద్దాం, మేము ఏదో ఒకటి ఉప్మానో చేసుకుని తిందాం అనుకున్నాను నేను మా వారు. కాకపోతే వాడు పూరి కావాలన్నాడు, పాప నిన్న చేయలే కదా అనేసి. ఆల్రెడీ హడావుడిగా ఉంది, లేటుగా లేచాను. ఇంక ఈ పప్పు రైస్ అలాగే పూరి, పూరీలోకి మళ్ళీ పూరీ కర్రీ కావాలని అలిగాడు అనమాట ఈరోజు. అంత లేదు దీవెన్, ఇంకా పూరీ చేయడం ఎక్కువైపోయింది. పూరీ కర్రీకి క్యారెట్లు అవన్నీ కావాలి, కట్ చేసుకోవాలి, కొంచెం టైం పడుతుంది. టమాటో చట్నీ చేస్తానులే, ఇంట్లో నాలుగు టమాటోలు ఉన్నాయి, చట్నీ చేస్తా అంటే ఇంకా ఏదో ఒకసారి కొంచెం ఫేస్ డల్గా పెట్టేసి ఏదో ఒకటి చేయని తినేసాడు అనమాట. పాప ఎక్కువగా తినలేదు, ఓన్లీ రెండో మూడో ఏమో తిన్నాడంతే, చిన్న చిన్నవి అవి కూడాను. అంటే అందుకే నేను వాడికి ఇష్టమైన టిఫిన్ దీవెనకైనా దీవెన బాబుకైనా ఇష్టమైన సండే చేస్తాను, లేదంటే హాలిడే ఉన్నప్పుడు చేస్తాను. స్కూల్ టైంలో ఇంకేదో ఒకటి జ్యూసు లేదంటే milk shake, boiled egg, bread omelette, మ్యాగీనో ఏదో ఒకటి ఫాస్ట్గా, నాకు పని తొందరగా అయిపోతుంది, వాళ్ళకు కూడా తొందరగా తినడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. అంటే హడావిడిగా తినేం కాదు, వాళ్ళకి ఇష్టమైన మాత్రం ఇంట్రెస్ట్గా తినాలనేసి నేను కొంచెం హాలిడేస్ ఉన్నప్పుడు సండే రోజు అలాగా ప్లాన్ చేస్తాను. ఇంక ఈరోజు మామూలుగా అయితే పప్పు వండిన తర్వాత దాంట్లో ఉప్పు కారం యాడ్ చేస్తాను నేను ఎనిపేటప్పుడు. ఈరోజు మాత్రం ఇంక అన్నీ కలిపి పెట్టేశాను. పప్పు కూడా నేను ఎప్పుడు వండినా మరి మెత్తగా వండను, కొంచెం పలుకుగానే చేస్తానన్నమాట. ఒక త్రీ ఫోర్ విజిల్స్ రాగానే వెంటనే ఆఫ్ చేస్తాను. ఫైవ్ టు సిక్స్ వరకు వస్తే మెత్తగా అయిపోతుంది, నాకు అట్లా టేస్ట్ అనిపించదు. ఇంక దీంట్లోనే ఉప్పు కారము పసుపు కొంచెం ఆయిల్ వేసేసి మామిడికాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా పూరీలోకి టమాటో చట్నీ చేస్తున్నాను. పూరీ కాల్చేటప్పుడు మాత్రం మా వారు హెల్ప్ చేశారనమాట. పూరీ పిండి కూడా మనం గట్టిగా మిక్స్ చేసుకోవాలి బాగా పొంగాలంటే. చపాతీకి అయితే మనం రోల్ చేసుకోవడానికి చపాతీ మంచి పలుచగా రావడం కోసం మెత్తగా కలుపుకోవాలి పిండిని సాఫ్ట్గా. పూరీకి అయితేనేమో గట్టిగా ఉండాలి పిండి, ఆయిల్ బాగా హీట్గా ఉండాలి, మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి, ఈవెన్గా ఉండాలన్నమాట అన్ని వైపులా. కాకపోతే నాకు ఇక్కడ స్టవ్ కొంచెం చూసారు కదా తగులుతూ ఉంటుంది అనమాట. కూరగాయలు కట్ చేస్తేనే చాపింగ్ బోర్డు సగం పడుతుంది, సగం పట్టదు, అక్కడ సింక్ సైడ్ వచ్చేస్తుంది, కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది పూరీ చేయడానికి. అందుకే నేను మ్యాక్సిమం చపాతీ చేసినప్పుడు ఈవినింగ్ టైం పెట్టుకుంటాను అనమాట చపాతీ, టూ డేస్కి ఒకసారి. ఇంకా పిండి మొత్తం కలుపుకొని కిందనే కూర్చొని హాల్లో కూర్చొని అది మొత్తం అన్నీ చేసేసుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వచ్చి చపాతీ కాలుస్తూ ఉంటాను. లేదంటే నేను చపాతీ చేస్తూ ఉంటే మా వారు స్టవ్ దగ్గర ఉండి కాలుస్తూ ఉంటారు. ఇక్కడే టక్ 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 చేసేయడం నాకు అట్లా అలవాటు, కానీ ఇందులో ప్లేస్ లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మొత్తానికైతే టమాటో మిర్చి అన్ని టిఫిన్స్లోకి కదా ఒకేసారి ఉడికించాను. రైస్లోకి అయితే సపరేట్గా జీలకర్ర అలాగే ధనియాలు అవన్నీ వేసి మిర్చి ఫ్రై చేసిన తర్వాత టమాటో చింతపండు కొత్తిమీర ఉడికిస్తాను. ఇప్పుడు టిఫిన్ కదా పెద్దగా సపరేట్గా ఉడికించాల్సిన అవసరం ఏముండదు. కొంచెం జీలకర్ర అలాగే ఆయిల్ కొంచెం పసుపు వేసేసి టమాటోలు అలాగే ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా మెత్తగా అయిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మామూలుగా మనకి టిఫిన్స్లోకి అయితే నేను కొంచెం మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసేస్తాను. రైస్లోకి అయితే కొంచెం ఒక్క ముక్కగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎంత ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తాను. సాల్ట్ కూడా వేసాం కాబట్టి టమాటోలో వాటర్ సాల్ట్ వేసిన వాటర్ వచ్చేసి తొందరగా ఉడికిపోతుంది. నైటు రాగానే డ్రై ఫ్రూట్స్ నానబెట్టేశాను. ఇందులో వాల్నట్స్, జీడిపప్పు, ఎండు ఖర్జూర, ఇంకా చాలా ఉన్నాయి. వాల్నట్స్, అంజీర్ ఉంది. ఇందులో సీడ్స్ తీసేసుకొని రెండు. మా దీవెన్ బాబు తాగడు, మామూలుగా తింటాడనమాట. నేను బాదం అవి ఇస్తే ఎప్పుడైనా ఒకసారి బనానా వేస్తే తాగుతాడు, యాపిల్ వేస్తే తాగడు. ఇంట్లో బనానా లేదు, యాపిల్సే ఉన్నాయి. అందుకే ఈ వాటర్ కూడా ఒకసారి నేను నానబెట్టేటప్పుడే నీట్గా వాష్ చేసి టీ గ్లాస్ వాటర్ మంచినీళ్ళు వేసేసి నానబెడతాను. కొంచెం ఇది నలగాలంటే టైం పడతాయి కదా. మామూలుగా జీడిపప్పు కిస్మిస్ ఇవైతే కొంచెం మెత్తగా ఉంటుంది, కానీ మనకి ఎండు ఖర్జూర బాదం ఇలాంటివి కొంచెం ఒక్కలుగా వస్తాయన్నమాట. అందుకే ఫస్ట్ వాటర్ లేకుండా మిక్సీ చేస్తాను. ఆ తర్వాత మనం ఏ ఫ్రూట్ కావాలంటే ఆ ఫ్రూట్ యాడ్ చేసుకొని ఆ మిగిలిన వాటరు అలాగే కొంచెం పాలు వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఇంక ఇది ఒకటి గ్లాస్ నిండా వేసుకొని తాగామంటే చాలు, టిఫిన్ కూడా చేయాల్సినంత అవసరం ఉండదు, అంత ఎనర్జీగా ఉంటుంది, ఆకలి వేయదనమాట. ఇంకా దీంట్లో ఫ్రూట్స్, మిల్క్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి హెల్త్కి కూడా మంచిది. దీవెన డైలీ తాగుతుంది. హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు కూడా బాగా యూజ్ అవుతుంది. మామూలుగా నానబెట్టినవి తినాలంటే కొంచెం పిల్లలు మళ్ళీ వెనక్కి తీసుకొస్తూ ఉంటారు కదా, అందుకే నేను ఇలా స్మూతీ లాగా మిల్క్ షేక్ లాగా చేసిస్తూ ఉంటాను. వాళ్ళకి ఏం తెలియదు, దాంట్లో టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ మరీ నీళ్ళగా కాకుండా కొంచెం థిక్గానే ఉండాలి మనకి ఇది. ఈరోజు యాపిల్ యూజ్ చేస్తున్నాను. ఇంతకుముందు అయితే మొన్న ఒక టూ డేస్ బనానా వేసాను, బనానా లేదు ఇంట్లో, అందుకే యాపిల్ వేస్తున్నాను. నాకు యాపిల్ వేస్తేనే మంచిగా అనిపిస్తుంది బనానా కంటే కూడాను. బనానా వేస్తే ఓవర్ స్వీట్ అయిపోద్ది. ఇంట్లో దేంట్లో తేనె కానీ షుగర్ కానీ ఏమీ యూజ్ చేయను. ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ అన్నీ స్వీట్గానే ఉంటాయి. మనం ఖర్జూర వేసాం కదా, అది ఇంకా ఎక్కువ స్వీట్గా ఉంటుంది. యాపిల్ ఆల్రెడీ స్వీటు, పాలు కూడా స్వీట్గానే ఉంటాయి, అంత తీయగా ఉంటుంది కాబట్టి ఇంకా ఓవర్గా అయిపోద్ది అనమాట స్వీట్ అనేది. అది తాగిన మనకి పంచదార ఇంకెక్కువగా వేసుకుంటే కొంచెం ఇది అవుతుంది. అందుకే మీ నేను అంత స్వీట్ తాగలేను అనేసి నార్మల్గా వేస్తాను. దీవెనకు కూడా సరిపోతుంది అనమాట, తను కూడా ఎక్కువ స్వీట్స్ ఏమంత లైక్ చేయదు. చట్నీ అయిపోయింది, పప్పు కూడా పెట్టేసాము, రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు పిండి కలిపి పక్కన పెట్టేసుకొని చట్నీ మిక్సీ చేసేసుకున్న తర్వాత రైస్ పప్పు తాలింపేసి మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్కి పూరీ చేశాను. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయి వచ్చేసారనమాట. అప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది. ఫస్ట్ వాళ్ళ వరకు పూరి చేసేసి ఇచ్చేసి ఆ తర్వాత మిగిలిన పని దీవెనమ్మకి జడలు వేయడం కానీ, ఇంకా వేరే వాళ్ళు షూ వేసుకొని రెడీ అవ్వడం, తినడము, లంచ్ పెట్టాలి, ముందు బాక్సెస్ పెట్టాలి, అవన్నీ టైం చూసుకుంటూ టైం చూసుకుంటూ ఫోన్ దగ్గర పెట్టి టైం చూసుకుంటూ కిచెన్లో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. అందుకే కొంచెమే వేసాను పిండి, సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేయొచ్చులే అని. నేను ఎలాగ జ్యూస్ తాగుతాను కాబట్టి ఎక్కువ ఏం తినను, ఒకటి రెండు అలా తింటాను. ఒక్కొక్కసారి అసలు తినను పూరి. లేటుగా లేచినప్పుడు సండే రోజు చేస్తాం కదా మేము, నేను అంత ఇంట్రెస్ట్గా ఇష్టంగా తినను. మా వారికి మా దీవెన్ బాబుకి ఇష్టం అనమాట పూరి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా గట్టిగా కలుపుకోవాలి. షేప్ అవుట్ అయిపోయాయి అనమాట పూరీలు. కొన్ని కొన్ని మంచిగా వచ్చాయి, అంటే బాగా పొంగాయి. కానీ అన్నీ ఇట్లా మనం రుద్దేటప్పుడు మాత్రము నాకు ప్లేస్ సరిపోక గ్యాస్ తగులుతుంది, అటు సైడ్ ఏమో చాప్ అది లేస్తుంది అనమాట చపాతీ పీట. అందుకే చెయ్యి ఎటు తిరిగితే అటు. మళ్ళీ వీడియోస్ ఒకటి షూట్ చేస్తాం కదా, రింగ్ లైట్ కూడా ఉంటుంది నాకు లెఫ్ట్ సైడు, కెమెరా పెట్టేసి ఉంటుంది దానికి, అందుకనేసి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కింద అయితే మంచిగా రౌండ్గా చేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఆయిల్ కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, దాంతో మనం పూరి చేసే ఆ బాల్ తోటి ఆ ఉండ తీసేసుకొని దాంట్లో ముంచి డైరెక్ట్గా చేసేస్తాను. పిండితో చేయను పూరి, ఎందుకంటే ఆయిల్ మొత్తం బ్లాక్గా అయిపోతుంది, వేస్ట్ అవుతుంది. కొంతమంది పిండితోనే చేస్తాను, పిండి జల్లుకుంటూ పూరి చేసి కాలుస్తారనమాట. లాస్ట్కి ఆయిల్ బాగా బ్లాక్గా అయిపోయి పూరీలు ఒకలాంటి స్మెల్ వస్తాయి లాస్ట్కి వచ్చేసరికి, మాడిపోయిన అట్లా స్మెల్ లాగా వస్తుంది అనమాట. నాకు అట్లా ఇష్టం ఉండదు, అందుకే నేను ఆయిల్తో చేస్తాను. చపాతీ మాత్రం పొడి పిండితోనే చేస్తాను.
అంటే ఎవరికి వీలు ఎవరికి చేయొచ్చినట్టు వాళ్ళు చేస్తారు, ఎవరి వీలుని బట్టి టేస్ట్ని బట్టి అలాగా. మేమైతే ఇలాగే చేస్తాము. లేట్ అయిన రోజే ఎక్కువ పని ఉంటుంది చూడండి. ఆల్రెడీ నాకు నిద్ర వస్తుంది, మామూలుగా రా అసలు లేవాలనిపించలే. అలారం మోగిన హాఫ్ అన్ అవర్ తర్వాత లేచాను, ఫుల్ నిద్ర వచ్చేసింది అనమాట. రోజు పడుకునే టైంకి నే లేచే టైం మెలకు రావాలంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా కంటిన్యూగా అలవాటు అయిపోతే అలారం లేకపోయినా వస్తుంది. అలసిపోయినప్పుడు ఏదైనా లేట్ నైట్ అయినప్పుడు మాత్రము అస్సలు నిద్ర అంటే తెల్లవారుజామునే ఎక్కువ నిద్ర వస్తుంది. ఈవినింగ్ టైంలో వస్తుంది నాకు నిద్ర, four three thirty four four thirty అప్పుడు కళ్ళు మూసుకోపోతాయి అనమాట. మార్నింగ్ ఏమో five thirty six six thirty ఆ టైం కాడ నుంచి ఇంకా ఫుల్ నిద్ర వస్తుంది, కళ్ళు తెరవాలనిపించేది. పాపం పిల్లలు కూడా అందుకే లేవరనుకుంటా. చెప్పాను కదా పప్పుని మరీ మెత్తగా ఉడికించను, కొంచెం ఇట్లా మన చేత్తో పట్టుకుంటే లైట్గా ఇట్లా పలుకులా అంటే ఉడికి ఉడుకుతుంది కానీ మనకి అట్లా కుక్కర్లోనే మెత్తగా ఇది మినిపినట్టుగా అయిపోదు. పప్పు గుత్తి తీసుకుని ఒక రెండు మూడు సార్లు ఇలా ఎనిపాము అంటే ఇంకా సరిపోతుంది. పప్పు కూడా అయిపోయింది. దోసకాయ కానీ మామిడికాయ వేస్తే అసలు ఏం తెలియదు అనమాట మనకి పప్పు ఏంటి. దోసకాయ వేస్తే వాటి సీడ్స్ని బట్టో లేదంటే చింత చిగురు ఇంకా దోసకాయ ఆకుకూరలు ఇవన్నీ చెప్పొచ్చు, కానీ మామిడికాయ వేస్తే అంత తెలియదు. కొంచెం పెద్ద పీసెస్ అయితే తెలుస్తుంది. మా ఫైనల్గా పిండి కలిపేసి పెట్టాను కదా. ఇప్పుడు పప్పు కూడా తాలింపు చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కరివేపాకు ఏంటి అన్నీ పడ్డాయి ఒకట అది సరిగ్గా పెట్టలే పట్టేటప్పుడే.
ఒక్కటి చెప్పా కదా, కట్ చేయాలి కొంచెం.
మా పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఒక్కరోజు ఒక ఒకటే ఒక నైట్ లేము ఇంట్లో, మళ్ళీ వచ్చేసరికి మొత్తం బాల్కనీ నిండా ఒక చెత్త చాట నిండా డస్ట్ అయిపోయింది. చిరాకు వస్తుంది అదంతా. ఆల్రెడీ నాకు ఎలర్జీ వచ్చింది, లంగ్స్ ఇన్ఫెక్షను. ఈ డస్ట్ వల్ల ఇంకా ఎక్కువ అవుతుంది, తగ్గను కూడా తగ్గట్లేదు ఇంకా. మొత్తానికైతే పప్పు తాలింపు కూడా అయిపోయింది. మీరేం స్పెషల్ చేశారు ఈరోజు? పిల్లలు లంచ్ బాక్స్ ఏం పెట్టారు? లంచ్ బాక్స్ రెసిపీస్ అడుగుతున్నారు కదా, తప్పకుండా చేస్తాను. ఈరోజు అన్నీ తీసుకొస్తాను. కూరగాయల షాప్కి వెళ్ళి కూరగాయలన్నీ తెచ్చుకోవాలి. మా వారు షాక్ అవుతున్నారు, మొన్ననే తెచ్చిన ఫైవ్ హండ్రెడ్ పెట్టని. కూరగాయలు అంటే నాన్ వెజ్ ఎక్కువ తినట్లే, వీడియోస్ రావట్లే చూసారా ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో. వెజ్ తినేసరికి వన్ వీక్కి ఫైవ్ హండ్రెడ్ అలాగా.
నాన్ వెజ్ తిందాం, నాన్ వెజ్ తిందాం.
నాన్ వెజ్ తిందాం అంటున్నారు, కూరగాయలకి ఎక్కువ అవుతున్నాయి. ఒక కేజీ మటన్ తీస్తే వెయ్యి రూపాయలు ఒకరోజు వస్తుంది, రెండు వారాలు వస్తాయి కూరగాయలు. Five hundred five hundred.
కానీ మటన్ మటనే.
పూరీలోకి టమాటో చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అది ఇది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా పూరి చూడండి షేప్ అవుట్ అయితే ఎట్లా అయిపోతుందో ఇది.
అదే కడాయిలో ఇట్లా ముంచేసుకొని ఆయిల్ ఎటు వీలుంటే అటు రుద్దుతాను. యాక్చువల్గా మంచిగా చేస్తాను నేను రౌండ్గా, కాకపోతే అప్పుడప్పుడు హడావుల్లో ఉన్నప్పుడు కొంచెం కంజెస్టెడ్గా ఉన్నప్పుడు ప్లేస్ అట్లా చేయాల్సి వస్తుంది అనమాట. ఇది చూడండి ఎటు వస్తే అటే, కాకపోతే మందంగా లేకుండా చేస్తాను. Okay, thank you so much అండి. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా చాలా పని ఉంది. ఊరు నుండి తీసుకొచ్చిన బట్టలు, పిల్లలు నిన్న అక్కడ స్నానం చేసేసినవి, నేను వెళ్ళేటప్పుడు ఇంకొన్ని కొన్నే ఉన్నాయని వాష్ చేయలేదు అవి. అవి ఇల్లు ఓడ్చడం, తోడ్చడము, బట్టలు, ఆ డస్టింగ్ అంతా చేసేసుకోవాలి. మళ్ళీ సర్ది చేసేలానే ఉంది నాకు. జలుబు ఆల్రెడీ ఉంది, ఇంకెక్కువ అవుతుంది.
ముక్కు పెట్టుకున్నా క్లాత్.
పెట్టుకున్నా పెట్టుకోలే, అదేం గుర్తుండదు డైలీ. ఊరు వెళ్ళాలంటే, ఎటన్నా బయటికి వెళ్ళాలంటే ఒక్కరోజు భయం వేస్తుంది అనమాట.
పెట్టాలి, ఇంకా జడేయాలి.
ఇంకా మా వారిని లెగండి లెగండి అని గట్టిగా అరిస్తే లేచారు.
చాలు, తిందురు కానీ.
వచ్చి పూరి కాలుస్తున్నారు పాప. మా దీవెని లేపో నాన్నని, లేట్ అవుతుంది
గట్టిగా ఏం చెప్పలేగా. మామూలుగా నువ్వు ఒకసారి పిలిచినావు, నాకు కూడా చెప్పలేను.
అందుకే ఒకసారి పిలవంగానే భయం వేసి వచ్చారనమాట.
దీవెన్ నాన్న రా- ఆ, అవును అది. ఉమ్.
మా వారికి భయం వేసి వచ్చారు.